హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో, ఎవరైతే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఇంట్లోనే ఉండాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంటిని చూసుకోవాలి, అట్ the same time మాకు కూడా ఎంతో కొంత ఇన్కమ్ ఉండాలి, ఇండిపెండెంట్గా ఉండాలి అనుకునే ఆడవాళ్ళు అందరూ కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సక్సెస్ అవుతూ ఉన్నారండి. వాళ్ళకు తోచింది వాళ్ళు చేసుకుంటూ. నేను అలాగే చేస్తున్నాను. అందరికీ సపోర్ట్ చేయండి, నా ఒక్కదానికే చేయమని నేను చెప్పను. ఆడవాళ్ళు ఇండిపెండెంట్గా ఉంటేనే ఇల్లంతా కూడా హ్యాపీగా ఉంటుంది. టక్కున ఏమన్నా తీసుకోవాలన్నా, ఆలోచించకుండా ఇంట్లోకి ఏమన్నా కావాలన్నా కూడా ఒక ధైర్యం అనేది ఉంటుందన్నమాట. దానికోసమే అందరూ పరిగెడతా ఉన్నారు, దానికోసమే పోరాటం చేస్తూ ఉన్నారు, దానికోసమే కష్టపడుతూ ఉన్నారు. అలా అలాంటి వాళ్ళ లిస్ట్లో నా పేరు కూడా ఉంది. అలాగే నన్ను కూడా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. ఆడవాళ్ళందరికీ మీరు ఇలా సపో ఇంకొకటి నేను ఈరోజు చెప్పాలనుకున్నది ఏంటంటే, చాలామంది యూట్యూబ్ యూట్యూబర్స్లో యూట్యూబర్స్ చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే, ఇంట్లో ఉంది ఖాళీగా ఉండి వీడియోస్ చేస్తూ ఉంటారు, కష్టమే ఉంది అని చెప్పేసి చాలా మాటలు అంటూ ఉంటారు. కానీ అనుకున్నంత ఈజీ అయితే ఒక ఛానల్ని సక్సెస్ చేయడం కాదండి. ఎంతో కష్టపడితే కానీ ఛానల్ని సక్సెస్ చేయలేము. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఆడవాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ కష్టం ఉంటుంది, ఎందుకంటే అన్నీ చూసుకుంటూ చేయాలి కాబట్టి చాలా కష్టపడితే కానీ సక్సెస్ అవ్వలేము. మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, మేము ప్రతి వీడియోలో అడుగుతూ ఉంటాం, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉంటాము. కానీ ఈరోజు నేను ఒక చిన్న విషయం చెప్తున్నా అండి. మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ డిస్కరేజ్ చేయకండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టి అలా అని ఇలా అని ఇలా మాట్లాడి అలా మాట్లాడి మీరు ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు అని చెప్పేసి నాకు రీసెంట్ టైమ్స్లో అనిపిస్తూ ఉందన్నమాట. ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, ఆడవాళ్ళని మాత్రం డిస్కరేజ్ అస్సలు చేయకండి.
ఇప్పుడే పొయ్యి మీద ఇడ్లీ పెట్టా, చట్నీ కూడా వేస్తే పిల్లలు టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. మేము ఇప్పుడే కొంచెం బయటికి వెళ్ళి వచ్చాము, ఈ రోజు కొంచెం లేట్ అయింది, అందుకని ఆకలి ఆకలి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఒక్క విషయం అబ్బా, ఇంకా చాలా మందికి నేను శారీ బిజినెస్ చేస్తున్నానని కానీ నాకు ఒక ఛానల్ ఉంది కానీ తెలియట్లేదు. అయితే నన్ను కమెంట్స్లో కూడా ఇంకా అడుగుతున్నారు. నేను ఒక శారీ పెట్టి శారీ ఫ్రమ్ ముకుంద అని పెడుతున్నా, దానికి నన్ను కమెంట్స్లో అడుగుతున్నారు ముకుంద ఎక్కడుంది అని చెప్పేసి. ఎక్కడుండడం కాదండి, మీరు నేను ఎట్ the rate Mukunda అని చెప్పేసి ఇచ్చాను కదా, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ మన ఛానల్లోకి వెళ్ళిపోతారు. అక్కడ మన శారీ కలెక్షన్ అంతా కూడా ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ముకుంద ఎక్కడుంది అని అడగండి అబ్బా. నాకు ఛానల్ అది బిజినెస్ కోసం పెట్టుకున్న ఛానల్ అనమాట, నా ఛానలే అది, నా బిజినెస్ అది. ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉంటే ఎట్ the rate Mukunda అని నేను టైటిల్లో ఇస్తాను కదా, దాని మీద క్లిక్ చేయండి, వెంటనే మీకు ఛానల్ ఓపెన్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు శారీస్ నచ్చాయి అని అంటే అన్ని రీజనబుల్ గానే ఉంటాయండి, ఎక్కువ కాస్ట్ కానీ అలా ఏమీ ఉండదు. ముందు ముందు ఇంకా రీజనబుల్ గా తీసుకొని వస్తున్నాను అనమాట. కొంచెం తడబడుతున్నానండి, నాకు అస్సలు బాగాలేదు, జలుబు చేసింది అనమాట, మాట్లాడుతుంటే మాట కూడా రావట్లేదు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి. రీజనబుల్ రేట్స్లోనే ఉంటాయి అన్నమాట ప్రైజెస్ అన్నీ కూడాను. ట్రై చేయండి, అసలు ఒకసారి చూడండి, క్వాలిటీ బాగుంది అనుకుంటే నెక్స్ట్ మీరు కంటిన్యూ చేద్దరు. కానీ నేను అనుకోవాలా, చాలా మందికి తెలిసే ఉంటుంది, ఇంట్రెస్ట్ లేదేమో అందుకని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ చాలా మందికి తెలియదు అనే విషయం నాకు ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో వస్తున్న కామెంట్స్ చూస్తే అర్థమవుతుంది. అదేలేండి, నేను ఒకటి రెండు వీడియోస్లో చెప్పాను, మేబీ ఆ వీడియోస్ అందరూ చూడకపోవచ్చు కదా, అందుకని చెప్పేసి తెలియలేదేమో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి అబ్బా. ముకుంద ఛానల్ పేరు ముకుంద అని ఉంటుంది. శారీ కలెక్షన్ ముందు ముందు మనం డ్రెస్సులు కూడా తీసుకొద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. డ్రెస్సెస్ కానీ లెహంగాస్ కానీ అవన్నీ కూడా ముందు ముందు తీసుకొని వస్తాను. ఎందుకంటే అన్నీ ఒకటేసారి బడ్జెట్ పెట్టుకుంటే మళ్ళీ బడ్డన్ ఎక్కువైపోద్ది అనమాట. అందుకని ఫస్ట్ శారీస్ మీద కాన్సన్ట్రేట్ చేశాను. స్లోగా డ్రెస్సెస్ కానీ లెహంగాస్ ఇంకా ఏమైనా చూద్దాం. అంటే టాప్స్ అవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అవన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్ అంతా కూడా తీసుకురావడానికి ట్రై చేస్తాను. కొంచెం టైం పడుతుంది అబ్బా, బట్ మీరు శారీస్ కావాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏమనుకోకండి. అంటే తెలిసిన వాళ్ళకైతే ఏంటి ఇలా చెప్తుంది, మొన్నే కదా చెప్పింది అని అనుకుంటారు. కానీ తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో సేమ్ ముకుందాన్ని కూడా అలానే సపోర్ట్ చేయండి. Thank you. అరే ఆపు. నా కొడుకు ఎప్పుడెప్పుడు నేను మాట్లాడడం అయిపోయిద్దా, ఎప్పుడెప్పుడు టీవీ ఆన్ చేసుకుందామా అన్నట్టు కూర్చున్నాడు. నేనేంటంటే ఇలా ఏమైనా మాట్లాడాలి అని అంటే టీవీ సౌండ్ కానీ వెనకమాల ఆల్రెడీ ట్రాఫిక్ సౌండ్ తలకాయ తింటుంది, ఏం మాట్లాడుతున్నా కూడా కుర్రు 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 సౌండ్, దానికి తోడు వీళ్ళ టీవీ కూడా ఎందుకు అని చెప్పేసి కొంచెం మ్యూట్లో పెట్టరా, కట్ చేయరా టీవీ అని చెప్పి చెప్పా. అందుకని నేను మాట్లాడుతుంటే వెనకమాలే నుంచొని ఎప్పుడెప్పుడు నేను మాట్లాడడం ఆపేస్తాను, ఎప్పుడెప్పుడు వెళ్ళి టీవీ పెట్టుకోవచ్చు అన్నట్టు చూస్తా ఉన్నాడు అనమాట వీడు. ఆ అయిపోయిందమ్మా, టీవీ ఆన్ చేసుకొని చూడండి. ఇడ్లీ ఒక టెన్ మినిట్స్, చట్నీ కూడా రెడీ చేస్తా.
Ten minutes.
రాకాస్ది
నేనేడా
తడిగుందిరా. సరే స్టవ్ దగ్గర ఎందుకు, పదండి పదండి వెళ్ళిపోదాం పదండి.
అడిగి
నేను కూడా వచ్చేస్తున్నా. చైత్ర బక్కది రాకాస్ది మై పడిపోతా.
పక్క పిల్ల
అన్న ఎత్తుకుంటాడు వెళ్ళు.
అమ్మా వెయ్యి కేజీలు బరువు చాలా.
వెయ్యి కేజీలా? ఇక్కడ కూర్చో అయితే.
టీవీ పెట్టుకున్నా.
అవును, నువ్వు ఎక్కడ కూర్చుంటే మిక్సీ జార్ ఎక్కడ పెట్టాలి? చట్నీ వేయద్దా? చట్నీ లేకుండా తింటారా?
Mummy fast.
ఏంటది చట్నీయా? టిఫినా? అయిపోయింది ఒక పది నిమిషాలు.
ఆలోపు చట్నీ అన్న వేయచ్చు కదా.
లేదా అమ్మగారు నువ్వు తీసుకొని వెళ్ళిపోతే పో, ఎల్లవే చట్నీ వేద్దాం పో. నాకు కూడా ఆకలేస్తుంది,
దా చేత తల మీద పెట్టేసేద్దా.
నాకు కూడా ఏందో ఇవాళ ఆకలేస్తుంది. ఇవాళ మన ఫేవరెట్ ఇడ్లీ.
నాది సైడ్లో పెడతారమ్మా, తలకాయ పెడతాను.
అరే మర్చిపోయాను రా, చట్నీ చేయడానికి చట్నీ పప్పులు లేవు. ఇంకా పెట్ట మాకు వేరుశనగ పప్పు లేవు, చట్నీ పప్పులు లేవు. ఏం వేసుకుని తింటారు? నెయ్యి కారపొడి గీ ఇడ్లీ భలే ఉంటుంది. నీకు కావాలా?
నాకు నచ్చింది.
నచ్చిందా? తిందాంలే అయితే. మర్చిపోయా వాళ్ళని లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయ మాత్రం అసలు మర్చిపోవద్దు.
అదే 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 కాదే, సరిగా చెప్పు.
సబ్స్క్రైబ్ చేయ మాత్రం అసలు మర్చిపోవద్దు.
అబ్బో పర్లా వచ్చింది సబ్స్క్రైబ్ చేయడం అన్న చెయ్యమంటావు. మళ్ళీ చెప్పు.
సబ్స్క్రైబ్ చేయ మాత్రం అసలు మర్చిపోవద్దు.
చెయ్యి మాత్రం అతను మర్చిపోతు. నత్తి మొహం దానా.
నత్తి.
మమ్మీ నెయ్యి వేసుకోవా?
నెయ్యను కారపొడి వేసుకోండి బాగుండిద్ది.
ఛీ, నెయ్యి అంటున్నానేంది, ఇదే తేనె,
అరే వద్దులే, సరే రామ్మయ్య అటు వెళ్ళిపోదాంబా.
తేనె వేసుకుంటా.
అదే ఉడికిద్ది, ఇడ్లీ చట్నీ చేసే పని లేదు, పద.
మమ్మీ మమ్మీ చే.
ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టు ఈ మధ్యకాలంలో ఈ ఆడవాళ్ళు ఏదైనా ఒక పని చేస్తున్నారంటే చాలు వెనకమాల మాటలు అయితే ఈజీగా వదిలేస్తున్నారనమాట. నేను ఒకటే చెప్తా, మన నోట్లో నుంచి ఒక మాట బయటకు వచ్చింది అని అంటే దానికి మనం రెస్పాన్సిబిలిటీ కాదండి, అది పక్కన వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసేసుకుంటారు, ఇలా ఎందుకన్నావు అని చెప్పేసి. అందుకని మాట అనే ముందే మీరు ఆలోచించుకోండి. మాట బయటకు రాకముందు ఆ మాటకు మీరు రెస్పాన్సిబిలిటీ మీ మైండ్లో పెట్టుకున్నప్పుడు మాత్రమే. ఒక్కసారి బయటకు వచ్చింది అంటే దానికి మీరు అసలు సమాధానం చెప్పడానికి కూడా ఉండదు, మీరు రెస్పాన్సిబిలిటీ అస్సలు తీసుకోలేరు, పక్కన వాళ్ళు వచ్చేస్తారు. అందుకని మాట మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి. అలా పొద్దున్న పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేసి వాళ్ళని రెడీ చేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేశానండి. మార్నింగ్ పని అంతా కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అంటే ఇంకా కొన్ని పిల్లలు పిల్లలు ఉన్నంతసేపు ఏంటంటే మనం, నేను ఈ మధ్య చెప్తున్నాను కదా ఎర్లీగా నిద్రలేస్తున్నాను, ఇంట్లో పనులన్నీ క్లీనింగ్ పనులన్నీ చేసేసుకుంటున్నాను అని చెప్పేసి. అలా చేస్తున్నా సరే పిల్లలండి సెవెన్ థర్టీ సెవెన్ ఆ టైంకి నిద్రలేస్తారు. చిద్వి లేసేస్తాడు ఇంకా ముందు, చైత్ర మాత్రం ఎయిట్ లోపల అలా నిద్ర లేచిద్ది అనమాట. పిల్లలు లేచిన తర్వాత వాళ్ళకి ఎలాగో స్కూల్కి వెళ్ళడానికి కొంచెం టైం ఉంటుంది కాబట్టి ఇల్లంతా కూడా ఆగమాగం చేస్తున్నారండి. ఎంత నీట్గా సర్దినా కూడా మళ్ళీ స్కూల్కి వెళ్ళే లోపల అటు ఇటు అక్కడ పెట్టినవి ఇక్కడ, ఇక్కడ పెట్టినవి అక్కడ అన్నీ సర్దేస్తూ ఉన్నారనమాట. సారీ తీసేస్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా నాకు ఎంతో కొంత మళ్ళీ క్లీనింగ్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు తీసినవన్నీ మళ్ళీ సర్దుకోవడం, పెట్టుకోవడం, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమే అలా నాకు కూడా ఉందన్నమాట. ఇంకా తప్పదు కదండి పిల్లలు ఉన్నప్పుడు. మనం పిల్లలు లేరనుకోండి వాళ్ళు స్కూల్కి మళ్ళీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఎలా సర్దానో అలాగే ఉంటుందన్నమాట. ఇంకా ఆగం చేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇంకొకసారి సర్దుకుంటా. ఇంట్లో సరుకులు ఏమైనా సర్దుకోవాలంటే అది చెప్తున్నాను కదా, శ్రావణ మాసం వచ్చేస్తుంది. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను క్లీనింగ్ పనులన్నీ పెట్టుకుందామని అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ఇప్పుడే ఎందుకులే, శ్రావణ మాసం ఒక వన్ వీక్ టెన్ డేస్లో వస్తుంది అనుకున్నప్పుడు అన్నీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటే మనకు శ్రావణ మాసం అంతా పూజలు ఏమైనా చేసుకోవాలన్నా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నుంచే చేసామనుకోండి మళ్ళీ డస్ట్ పట్టేస్తుందండి, ఈజీగా పట్టేస్తుంది. ఎందుకనో తెలియదు, మరి రోడ్డు పక్కనే ఉండడం వల్ల మరి ఏమో కానీ తొందరగా డస్ట్ పట్టేస్తున్నాయి అనమాట. సామాను కానీ ఇల్లు కానీ బూజు వచ్చేస్తుంది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి. నేను చీపురుతో అలా అలా నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నాను కాబట్టి ఆ మాత్రమన్నా ఉంటుంది ఇల్లు, లేదంటే అస్సలు మొత్తం బూజు పట్టేసి చండాలంగా ఉంటుందన్నమాట. అందుకనే డీప్ క్లీనింగ్ ఏదైనా చేయాలి అని అంటే శ్రావణ మాసం ఒక పది రోజుల్లో వస్తుంది అనగా చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇప్పుడైతే ప్రస్తుతానికి నేనేమీ కదిలించట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో కూడా సరుకులు చాలా అయిపోయినాయి అండి. కొన్ని మెయిన్ మెయిన్ కావాల్సిన వాటి వరకు ఏంటంటే నేను రాసుకున్నా, రాసేసి మా ఆయనకి అవే తీసుకురమ్మని చెప్పాను, అవే తీసుకొని వచ్చారు. మళ్ళీ నేను ఎక్కువ తీసుకొచ్చేసి ఉన్న సా ఇప్పుడు నాకు ఇంట్లో పప్పు డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, వాటిలో నేను సరుకులన్నీ నింపేసుకున్నాను అనుకోండి, రేపు క్లీనింగ్ టైంలో నాకు ఇబ్బంది అయిపోతుంది, సరుకులన్నీ ఇంట్లో నిండుగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఒకసారి సామాన్ అంతా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు సరుకులు తెప్పించుకుంటే మనం అన్నీ సర్దేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదని చెప్పేసి నేను సరుకులు కూడా తెచ్చుకోవట్లేదు. ఏం కావాలో అంతవరకు తెచ్చుకొని వాడేసుకుంటున్నాం అనమాట. ఒక టెన్ డేస్ అలా కొంచెం అడ్జస్ట్ అయిపోతే తర్వాత కొంచెం ఎక్కువ కావాలి అంటే అప్పుడు తెచ్చుకోవచ్చులే అని ఆగుతున్నాను అనమాట. పిల్లలు వెళ్ళిపోయారు కదా, నేను మళ్ళీ ఒక్కసారి మొత్తం అంతా నీట్గా డస్టింగ్ చేసేసి మొత్తం లోపల నుంచి ఊడ్చుకొచ్చేసానండి. ఆ తర్వాత బట్టలు కూడా ఉన్నాయి, అంటే పొద్దున్నే మిషన్లో వేసేస్తాను కదా, ఈరోజు దుప్పట్లు కూడా వేయాలని చెప్పేసి లేవగానే ఫస్ట్ మేము డైలీ వేర్ యూస్ చేసే బట్టలు ఉంటాయి కదా అంతవరకు వేసేసానండి. ఇప్పుడు దుప్పట్లు వేసేసాను, అవి అవుతా ఉన్నాయి. ఇంక ఇవి ఆరేసానంటే ఇంకా నాకు ఆల్మోస్ట్ బయట పని అయిపోయినట్టే అండి. ఇంకా నేను లోపలికి వెళ్ళిపోతా. మళ్ళీ మధ్యాహ్నం పిల్లలు ట్వెల్వ్ ఫార్టీకి అలా వస్తారు కదా, అప్పుడు డోర్స్ ఓపెన్ చేస్తా. ఇంకా లోపలే నా వర్క్ అంతా లోపలే ఉంటుంది. అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి నేను ఎడిటింగ్ వర్క్ చేసుకుంటాను. తర్వాత ముకుందా కోసం ఏమైనా ఆర్డర్స్ ఏమైనా వస్తే అవి చూసుకుంటా అనమాట. అంటే మనీ పే చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అడ్రస్లు ఏమైనా రాసి మనం కొరియర్ చేయాలి కదా, ఆ వర్క్స్ ఏమన్నా ఉంటే ఈ గ్యాప్లో చూసుకుంటా అనమాట. తర్వాత ఒక వన్ అవర్ నాకు ఆ వర్క్ ఉంటుంది. ఆ తర్వాత వంట చేసేస్తా, పిల్లలు వస్తారు కాబట్టి వంట అంతా అయిపోయే లోపల మళ్ళీ పిల్లలకి పెట్టడం ఇదంతా ఉంటుంది. ఖాళీగా ఉండదండి, ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. కాకపోతే ఇంకా బయట వర్క్స్ అయితే ఏమి ఉండవు కాబట్టి నేను బయట ఎక్కడా కనిపించనండి, లోపలే ఉంటా. చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఎవరికి ఏం కనిపించను, డోర్స్ అన్నీ వేసేసుకొని లోపల కూర్చుంటా. నాకు ముందు నుంచి అలాగే అలవాటు, డోర్స్ అన్నీ వేసుకొని లోపలే కూర్చుంటా. చేతిలో ఫోన్ ఉంటుంది. నాకేమన్నా అంటే ఇప్పుడు నా బిజినెస్కి సంబంధించి కానీ యూట్యూబ్కి సంబంధించి కానీ అప్పటికప్పుడు మనకి ఏవో ఒక అప్డేట్స్ వస్తూ ఉంటాయి కదండి. నాకు ఫోన్లో అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి నేను ఫోన్ చూసుకుంటూ ఉంటానన్నమాట, ఇంట్లో వర్క్స్ చేసుకుంటూ. ఇంక ఇట్లా డోర్స్ క్లోజ్ చేసేస్తాను, వచ్చేస్తాను ఇంకంతే. ఏమైనా ఫ్రెండ్స్ ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళు కూడా ఈవినింగే చేస్తారండి, వాళ్ళు కూడా ఆఫ్టర్నూన్ టైంలో బిజీగానే ఉంటారు. యూట్యూబర్స్ కాబట్టి తెలుస్తుంది అనమాట యూట్యూబర్స్ కష్టం ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఆఫ్టర్నూన్ అంతా షూటింగ్లు అవి పెట్టుకొని ఈవినింగ్ టైంలో కొంతసేపు మాట్లాడుకుంటాం అనమాట. ఇదండి ఇవాళ వీడియో. నా పని అయితే మార్నింగ్ టైంలో ఇలాగే ఉంటుంది. నేను షెడ్యూల్ చేసుకుంటా ఏ పని ఎంతవరకు అనేది. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.